హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. చాలామంది కూడా గ్రూప్ వన్ రిజల్ట్ కోసం ఎదురు చూశారు నిరుద్యోగ అభ్యర్థులు. అయితే గ్రూప్ వన్ ఫలితాలు అయితే రావడం జరిగింది. చాలామంది గ్రూప్ వన్ రాసిన అభ్యర్థులు మరి కట్ ఆఫ్ ఎంత ఉంటుంది, ఎన్ని మార్కులకు జాబ్ వస్తుంది, మళ్ళీ మేము ఏ విధంగా రీకౌంటింగ్ పెట్టుకోవాలని చెప్పేసి కూడా చాలామంది నిరుద్యోగ అభ్యర్థులు అడుగుతా ఉన్నారు. అలాగే నిన్న మనం తెలంగాణ నిరుద్యోగ సమితి అనే గ్రూప్లో కూడా మనం ఒక పోల్ పెట్టడం జరిగింది. ఏంటంటే మీరు గ్రూప్ వన్లో మీ స్కోర్ ఎంత వచ్చిందని చెప్పేసి పెట్టడం జరిగింది. చాలా మంది నిరుద్యోగ సుమారు రెండు వేల మంది అయితే అభ్యర్థులు అయితే వారు పోలు పాల్గొనడం జరిగింది, వాళ్ళు ఓట్లు వేయడం జరిగింది. అయితే మెయిన్గా మనం ఈ వీడియో అయితే గ్రూప్ వన్ కట్ ఆఫ్ ఎంత ఉంటుంది అని చెప్పేసి దాని గురించి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అయితే వాస్తవానికి అయితే నాకు చాలా మంది కూడా పర్సనల్గా మెసేజ్లు కానీ ఫోన్లు కానీ చేశారు, పలానా ఇంత స్కోర్ వస్తుందని చెప్పేసి. మళ్ళీ జోన్ జోన్ వన్ కానీ జోన్ టూ కానీ త్రీ కానీ చాలా మంది నిరుద్యోగ అభ్యర్థులు అయితే నాకైతే ఫోర్ హండ్రెడ్ నుంచి ఫోర్ ఫిఫ్టీ మధ్యలో ఎక్కువ వచ్చే వాళ్ళైతే నాకైతే మెసేజ్ చేయడం జరిగింది. చాలా మంది అయితే నాలుగు వందల నుంచి నాలుగు వందల యాభై మధ్యలో మాకు వస్తున్నాయని చెప్పి చెప్పడం జరిగింది. ఒక ఐదుగురు ఒక నలుగురు ఐదుగురు four eighty two four eighty two అలా ఫోర్ ఎయిటీ ఫైవ్ అలా ఉన్నాయని చెప్పేసి మెసేజ్ చేయడం జరిగింది వాస్తవానికి. అయితే చాలా మంది నిరుద్యోగ అభ్యర్థులు కూడా ఫోర్ హండ్రెడ్ నుంచి ఫోర్ ఫిఫ్టీ మధ్యలోనే చాలా మంది ఉన్నారు గ్రూప్ వన్ రాసిన అభ్యర్థులు. అయితే మరి దీన్ని బట్టి కట్ ఆఫ్ని నిర్ణయించడం ఎట్లా అంటే, ఇప్పుడు ఇలా కట్ ఆఫ్ నిర్ణయించాలంటే కొన్ని కొంచెం పెద్ద ఇది కొంచెం పెద్ద ప్రాసెస్ అవుతుంది గ్రూప్ వన్ సంబంధించి. ఎందుకంటే మొత్తం తొమ్మిది వందల మార్కులకి అందులో ఆరు పేపర్లు ఉన్నాయి కాబట్టి క్యాస్ట్ వైజ్గా వేరే ఉంటుంది, మళ్ళీ జనరల్గా వేరే ఉంటుంది, మళ్ళీ జోన్ వైజ్గా వేరే ఉంటుంది. కాబట్టి నాకు ఫోర్ హండ్రెడ్ నుంచి ఫోర్ ఫిఫ్టీ మధ్యలో వచ్చిన వాళ్ళైతే కొంచెం హోప్స్ పెట్టుకునే అవకాశం ఉంటుంది. అంటే ఫోర్ ఫిఫ్టీ దాటిన వాళ్ళు ఫోర్ ఫిఫ్టీ దాటిన వాళ్ళు ఫైవ్ హండ్రెడ్ దాటిన వాళ్ళు కూడా ఉన్నారు. మ్యాక్స్ నాకు తెలిసి ఏం లేదండి, ఇలా చెప్పండి, four forty to four eighty మధ్యలో ఉన్న వాళ్ళైతే కొంచెం హోప్స్ పెట్టుకుని ఉండొచ్చు మీరు బరాబర్గా. ఇక నేను అన్ని కలిపి చెప్తున్నా, అది ఓ ఈడబ్ల్యూఎస్ కావచ్చు, ఓపెన్ కావచ్చు, ఎస్సీ కావచ్చు, బీసీ కావచ్చు, వీళ్ళందరికీ కొంచెం ఒక పది మార్కులు ట్వంటీ మార్కులు తేడా ఉంటుంది మైనస్ అంతే, కానీ పెద్ద డిఫరెన్స్ తేడా కూడా ఏమి ఉండదు. ఎందుకంటే వాస్తవానికి రాసింది కూడా ఇరవై ఒక్క వేల మంది అభ్యర్థులు కాబట్టి. అండ్ కొంతమంది చాలా మంది నాకు తెలిసి సివిల్ రాసిన వాళ్ళే కొంచెం ఎక్కువ స్కోర్ సాధించారని చెప్పేసి అనుకుంటా ఉన్నా. కానీ ఈసారి చాలా మంది అమ్మాయిలకి ఎక్కువ స్కోరు వచ్చినాయి. చాలా మంది అమ్మాయిలు అయితే చాలా మంది సుమారు ఫోర్ ఎయిటీ దాటిన వాళ్ళు కానీ ఫైవ్ హండ్రెడ్ దాటిన వాళ్ళు ఇవాళ మన పేపర్లో కూడా చూసినాం. తేజస్విని రెడ్డి అని చెప్పేసి ఒక మహిళా అభ్యర్థికి ఐదు వందల ముప్పై రెండు మార్కులు రావడం జరిగింది. అంటే ఐదు వందలు దాటిన వాళ్ళు కూడా ఉన్నారు, కానీ కొంచెం రేర్గా ఉన్నారు. కానీ four forty to four eighty మధ్యలో వచ్చిన వాళ్ళు అయితే పక్కా హోప్స్ పెట్టుకోవచ్చు జాబ్ మీద. మరి ఇక కొంచెం కటాఫ్ కొంచెం అటు ఇటుగా పది మార్కులు ఇరవై మార్కులు అటు ఇటుగా ఉన్నా నాకు తెలిసి four forty to four eighty మధ్యలో ఉండే అవకాశం ఉంటుంది. నా నా నేను వేసిన నేను చేసిన అంచనా ప్రకారం మాత్రమే. ఇదేదో మళ్ళీ మీరు దీన్ని దీన్నే పట్టుకు తీసుకోవాల్సిన అవసరం లేదు. ఫైనల్ అయితే tspsc అయితే ఒక కట్ ఆఫ్ రిలీజ్ చేసి మనకి వన్ is two ప్రకారం పిలుస్తే గ్రూప్ వన్ వాళ్ళని. నా అంచనా ప్రకారం అయితే four forty to four eighty మధ్యలో ఉండే అవకాశం ఉంటుంది.
కాబట్టి మీరు ఆలోచన చేయండి. అండ్ కొంచెం చెప్పలేం, మళ్ళీ ఒకవేళ కట్ ఆఫ్ తగ్గితే కొంచెం, అంటే ఇక కట్ ఆఫ్ ఎట్లుంటుంది అంటే మీ జోన్ కొంచెం వేరే జోన్ బట్టి ఉంటుంది కట్ ఆఫ్, మీ క్యాస్ట్ని బట్టి ఉంటుంది, మీ జెండర్ని బట్టి ఉంటుంది. అలాగే ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి వేరే ఉంటుంది, ఎస్సీ వాళ్ళకి వేరే ఉంటుంది, ఎస్టీ వాళ్ళకి వేరే ఉంటుంది, ఓలా స్టేట్ వైజ్ కూడా వేరే ఉంటుంది. కాబట్టి మీరు కొంచెం అర్థం చేసుకుని ఉండండి. అవసరమైతే నేను మళ్ళీ కూడా ఒకసారి క్యాస్ట్ వైజ్ కూడా అందరికీ తీసుకొని మళ్ళీ ఒకసారి పోల్ పెట్టి క్యాస్ట్ వైజ్గా జోన్ వైజ్గా తీసుకొని మళ్ళీ ఒకసారి మీ కట్ ఆఫ్లన్నీ క్లియర్గా చూసి మళ్ళీ ఒకసారి చిన్న నా సర్వే లాంటివి చేసి మళ్ళీ ఒకసారి క్యాస్ట్ వైజ్ కూడా ఎంత కట్ ఆఫ్ ఉంటుంది అని చెప్పేసి కూడా నేను చెప్పే ప్రయత్నం చేస్తాను. కాబట్టి అందరూ అయితే మీరైతే ఈ వీడియో స్కిప్ చేయకుండా అందరూ చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ అలాగే మన తెలంగాణ నిరుద్యోగ సమితి అని చెప్పేసి కూడా మన టెలిగ్రామ్ గ్రూప్ ఉంది, కింద లింక్ ఇస్తా, అందరూ జాయిన్ కండి. అండ్ అలాగే ఇంకా ఈరోజు పెద్ద బిగ్ బ్రేకింగ్ న్యూస్ అనమాట. group two జిఆర్ఎల్ కోసం చాలా మంది నిరుద్యోగ అభ్యర్థులు ఎదురు చూస్తూ ఉన్నారు. చాలా మంది మన యూట్యూబ్లో కానీ మన టెలిగ్రామ్లో కానీ group two అభ్యర్థులు ఉంటారు కాబట్టి ఆ జిఆర్ఎల్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. ఆ జిఆర్ఎల్ కూడా నాకు తెలిసి ఈరోజు మధ్యాహ్నం మూడింటికల్లా వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి అందరికీ ఆల్ the best చెప్తున్నా. ఒకటే మాట చెప్తున్నా, మీకు ఉద్యోగం చాలా మంది మన గ్రూప్లో ఉన్న నిరుద్యోగులు, అలాగే మన యూట్యూబ్ చేసే యూట్యూబ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు కూడా ఎంతో కొంతమందికైనా ఉద్యోగాలు రావాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఎందుకంటే అట్లా మన గ్రూప్ నుంచి ఒక ఎవరు ఎవరికి జాబ్ వచ్చినా మనకు కూడా సంతోషమే. కాబట్టి మీకు ఉద్యోగం వచ్చినా రాకున్నా నేను మాత్రం నిరంతరం మీకు అండగానే ఉంటానని చెప్పేసి కూడా చెప్పే ప్రయత్నం చేస్తా ఉన్నా.